తీసుకెళ్తా అనే పరిస్థితికి వచ్చింది. అంటే బడులు మూతపడతాయి. బువ్వ పెట్టలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వాలను ఎందుకు ఎన్నుకుంటారు ఏంది మీరే ఆలోచించుకోరు. రైట్, ఇక ఇంకొక అంశం, నేను ఒక మాట అన్నా, ఎప్పుడు 100 రోజుల పరిపాలన పూర్తిగాలే ఒక దశలో అక్కడ ఏం జరిగిందంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, దాని గురించి చదువుతూ ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారు, అది చదువుతూ బాపు నువ్వే రావాలి అంటూ ఒక మాట మాట్లాడినా. వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడు అంటే ఇటు చూడు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రోడ్ షోలు 1వ తేదీన 24/4/2024 మిర్యాలగూడ రోడ్ షో 5:30, సూర్యాపేట రోడ్ షో 7 గంటలకు, రాత్రి బస కూడా సూర్యాపేటలోనే. ఇక ఇక్కడ ఏం జరుగుతుంది మీరు ఏమనుకుంటున్నారు? రోడ్ షోలు చేసిన తర్వాత కేసీఆర్ ఇక పోయి సప్పుడేకుంటా కేసీఆర్ మీద ఎంత బురద చల్లిల్లు తెలుసా బాడకవులు? నిజంగా చెప్తున్నా, తాగుతాడు నిజంగా కేసీఆర్ is a, నిజంగా మీరు ఏమని అనుకో, కేసీఆర్ అనే గొప్ప వ్యక్తిని మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయకపోవడం మన దరిద్రం. బస చేసిన తర్వాత అక్కడ ముచ్చట ఉంటుంది, సినిమా స్టార్ట్ చేస్తాడు, ఎవరెవరు చనిపోయిలు ఏం కథ. తెలంగాణలో నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు తెలంగాణ గ్రామాలన్నీ పూర్తిగా తిరిగిన ఒక ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉంటారు కేసీఆర్. ఇక రెండో రోజు 25/4/2024 భువనగిరిలో రోడ్ షో చేస్తారు, అక్కడనే రాత్రి బస ఎర్రవెల్లికి సంబంధించి. మూడో రోజు 26/4/2024 మహబూబ్ నగర్లో రోడ్ షో 6 గంటలకు, మహబూబ్ నగర్లోనే రాత్రి బస. నాలుగో రోజు 27/4/2024 నాగర్ కర్నూలు రోడ్ షో 6 గంటలకు. తొమ్మిదవ రోజు 2/5/2024 జమ్మికుంట రోడ్ షో 6 గంటలకు, వీణవంకలో రాత్రి బస. 10వ రోజు 3/5/2024 రామగుండంలో రోడ్ షో 6 గంటలకు, రామగుండంలో రాత్రి బస. 11వ రోజు 4/5/2024 మంచిర్యాల రోడ్ షో 6 గంటలకు, కరీంనగర్లో రాత్రి బస. 12వ రోజు 5/5/2024 జగిత్యాల రోడ్ షో 6 గంటలకు, రాత్రి జగిత్యాలనే బస. 13వ రోజు 6/5/2024 నిజామాబాద్లో రోడ్ షో 6 గంటలకు, అక్కడనే నిజామాబాద్లో బస. ఇక 14వ రోజు 7/5/2024 కామారెడ్డిలో రోడ్ షో చేస్తాడు, మళ్ళీ మెదక్లో రోడ్ షో చేస్తాడు, మెదక్లోనే బస. 15వ రోజు 8/5/2024 నర్సాపూర్లో రోడ్ షో 5:30, పటాన్ చెరువులో రోడ్ షో 7 గంటలకు, ఎర్రవెల్లిలో రాత్రి బస చేస్తాడు. ఇక 16వ రోజు 9/5/2024 కరీంనగర్ రోడ్ షో 6 గంటలకు, కరీంనగర్లోనే బస. ఇక 17వ రోజు 10/5/2024 సిరిసిల్లలో రోడ్ షో 5 గంటలకు, సిద్దిపేట బహిరంగ సభ 6:30, తిరిగి హైదరాబాద్లో బస చేస్తాడు. ఇక దాంతో పాటుగా 5వ రోజు అక్కడ 28/4/2024 వరంగల్లో రోడ్ షో, రాత్రి బస వరంగల్లో. 6వ రోజు 29/4/2024 ఖమ్మంలో రోడ్ షో 6 గంటలకు, రాత్రి బస. 7వ రోజు 30/4/2024 ఏంది తల్లడలో రోడ్ షో 5:30, కొత్తగూడెంలో రోడ్ షో, రాత్రి కొత్తగూడెంలో బస. 8వ రోజు 1/5/2024 మహబూబాబాద్ రోడ్ షో, వరంగల్లో రాత్రి బస. సో మొత్తానికి షెడ్యూల్ అనేది ఫిక్స్ అయింది. పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ ప్రజల్లోకి వచ్చింది. ఇక కేసీఆర్ ఏంది అంటే అసలు సిసలైన రాజకీయం మొదలు పెడతాడు. ఇప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కవిత విషయంలో కేసీఆర్ మాట్లాడట్లేదు, మౌనంగా ఉన్నాడంటే దాంట్లో ఏదో ఖచ్చితంగా మర్మం అయితే ఉంటుంది. దాన్ని నేను కూడా రాబట్టే ప్రయత్నం చేస్తే ఇంకా దొరకలే సమాచారాన్ని మీ అందరికీ ఇస్తా. కానీ కేసీఆర్ అనే వ్యక్తి రోడ్ షో మొదలైంది. ఇప్పుడు కేసీఆర్ రోడ్ షో చేసి ఏం చేస్తాడు? అక్కడ రైతులకు ఏమైంది, పరిస్థితులు ఎట్లున్నాయి, నిరుద్యోగులు ఏమంటున్నారు, గ్రౌండ్ లెవెల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణాలు, దాంతోపాటు పార్లమెంట్ ఎన్నికలలో 17కు 17 గెలవాలనే ఒక సంకల్పంతోనే అడుగు పెడుతున్నాడు. ఈసారి 17కు 17 గెలిపించుకోకపోతే ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాదు. 17లో డబల్ డిజిట్ గెలుచుకుంటే అధికారంలోకి వస్తుంది. ఎట్లనైనా కావచ్చు. బీజేపీకి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు భయపడిపోతున్నాడంటే నేను చెప్పలేదు, వాళ్ళే చెప్తున్నారు కదా, ఆ పార్టీ వాళ్ళే చెప్తున్నారు.